మీరు కనుక వస్తువుల ధరలు, ట్యాక్స్లు అన్ని చేసుకుంటే ఇంతకుముందు ధర ఎంత ఉంది, ఇప్పుడు ధర ఎంత ఉంది, అవన్నీ కూడా మీకు తెలిస్తే దాంతో నెలకి మీరు ఎంత సేవింగ్ చేస్తారో కూడా మీరు తెలుసుకోవచ్చు. సో తెలుసుకున్నంత సరిపోదు. వ్యాపారస్తులు వాళ్ళు కూడా ఏదో మోసం చేస్తారు, అన్యాయం చేస్తారు నేను చెప్పి చెప్పను, కానీ మీకు అవగాహన కలిగించడానికి ఈ సమావేశం ఏర్పాటు చేశామని చెప్పేసి మనం చేస్తాము. మీరు ఎక్కడికైనా షాప్కి వెళ్తే మీరు ఇంతకుముందు ఒక కొబ్బరి నూనె డబ్బాని ఒక వంద రూపాయలు, నూట ఐదు రూపాయలు, నూట పద్దెనిమిది రూపాయలు కొన్నారు. ఈరోజు అదే కొబ్బరి నూనె డబ్బా నూట ఐదు రూపాయలు అయిపోయింది. ఎందుకంటే పద్దెనిమిది నుంచి ఐదు శాతానికి తగ్గించారు. సో నూట పద్దెనిమిది రూపాయలు నూట ఐదు రూపాయలు అవ్వాల్సిందే. మీరు నూట పద్దెనిమిదికి అలవాటు పడిపోయారు కాబట్టి అమ్మ కొద్ది రేట్లు తగ్గినాయి, అమ్మ ఇగో నూట పద్దెనిమిది కదా పోయిన నెల కొన్నాం, నూట పదిహేను తగ్గిందని చెప్పేసి ఇస్తే మీరు ఒప్పుకోబాకండి. ఎంత ట్యాక్స్ తగ్గింది అని తెలుసుకుని నూట పద్దెనిమిది నూట ఐదు అయితే నూట ఐదు రూపాయలకి మీరు కొనాలి. ఏదైతే ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ద్వారా లాభం జరుగుతుందో, ప్రభుత్వానికి నష్టం వస్తుందో, ఆ నష్టం మీకు లాభం రూపంలో పంచాలి, మీకు అందాలి అనే లక్ష్యంతోనే ఈ కార్యక్రమం పెట్టామని చెప్పేసి మీకు మనం చేస్తాం. దయచేసి చాలా రకాల ప్రత్యేకంగా రైతులు ఉన్నారు, చిన్న సన్నకారు రైతులందరూ కూడా ఈ యాభై ఐదు వేల మంది కూడా ఏదో ఒక రూపంలో వ్యవసాయానికి ఖర్చు పెడతా ఉంటారు. వారికి ఏ విధంగా లాభం చేకూరుతుందంటే ఈరోజు ట్రాక్టర్లకి ఐదు పర్సెంట్ ట్యాక్స్ అంతే కదా. ట్రాక్టర్స్కి ఇంతకు ముందు పన్నెండు పర్సెంట్ ట్యాక్స్ ఉండేది, ఇప్పుడు దాన్ని ఐదు పర్సెంట్ తగ్గించారు. ట్రాక్టర్ టైర్లు ఇరవై పద్దెనిమిది పర్సెంట్ ఉండేవి, ట్రాక్టర్ పార్ట్స్ పద్దెనిమిది పర్సెంట్ ఉండేవి. మిగతా వీటన్నిటికి కూడా స్ప్రింక్లర్స్ కానివ్వండి, లేకపోతే పౌల్ట్రీలో వాడుకునే కానీ, స్ప్రే కొరత కానీ, ఇవన్నీ పన్నెండు పర్సెంట్ ఉండేవి. వీటన్నిటిని ఐదు పర్సెంట్ తగ్గించారు. వీటన్నిటి మీద కూడా రైతులు లాభం పొందాలి. ఇప్పుడు ఎరువులు ఉన్నాయి, ఎరువుల్లో రకరకాల రసాయనాలు కానివ్వండి, లేకపోతే ఇతర పదార్థాలు కానీ కలిపి ఎరువులు తయారు చేస్తారు. ఎరువులు తయారు చేయడానికి వాడే పదార్థాలన్నిటి మీద కూడా ట్యాక్స్ తగ్గించింది మన కేంద్ర ప్రభుత్వం. అంటే ఏంటి, ఎరువు తయారైన తర్వాత ఎరువు కూడా తక్కువ ధరకు రావాలి. మీరు రేపు ఈ ఎరువుల కొట్టుకు వెళ్ళినప్పుడు మీరు అడగాలి, ఏమయ్యా మా ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, మా మంత్రి గారు అందరూ కూడా రేట్లు తగ్గినాయి అని చెప్పి చెప్పారు, మీరేంటి ఒక రూపాయి కూడా తగ్గించలేదని చెప్పేసి మీరు ప్రశ్నించాలని చెప్పేసి మిమ్మల్ని కూడా కోరుతా ఉన్నాను నేను. ఎవరన్నా తెలియని వాళ్ళు
చెప్పారో ఆ తారీఖున మా రైట్స్ లో వాళ్ళ ఎంట్రీని కానీ వాళ్ళ పర్మిషన్స్ ని రైడ్ చేస్తే వాళ్ళు అక్కడ భూమి యజమానితో చేసుకున్న లీజ్ అగ్రిమెంట్ కూడా మాకు దొరికినాయి. ఏప్రిల్ లోనే స్టార్ట్ చేశారంటే మేము ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఏప్రిల్ వచ్చినప్పటి నుంచి ఏప్రిల్ దాకా, జూన్ దాకా ఎక్కడా కూడా నకిలీ మద్యం లేదనేది ఆ రికార్డు ద్వారా తెలుస్తుంది. రెండు నెలల్లో మొదలు పెట్టారు.
ఎవరు కనుక్కున్నారు దాన్ని? ఈ ప్రభుత్వ యంత్రాంగమే. రెండు వైన్ షాప్స్ లో రెండు వందల పదిహేడు రెండు వందల పాతిక కేసులు కొంటున్న రెండు ఆంధ్ర వైన్స్, తర్వాత ఏదో ఇంకొక వైన్ షాప్స్ లో కేవలం పదిహేను ఇరవై కేసులే కొన్నారు ఒక నెలలో. ఏంటి ఒక రోజు ఏదో ఏంటి ఇదంతా ఇంత తగ్గిపోయింది ఏంటి అని చెప్పేసి ఎంక్వైరీ చేస్తే ఇది బయటపడింది. అంటే ప్రభుత్వ చిత్తశుద్ధి అర్థం చేసుకోండి. సో ఈ రోజు సిట్ వేశాం, ఎవరన్నా కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం. ఇక వాళ్ళ నాయకులు చూడండి, నిన్న మాట ఈ మద్యం మీద ఒక మంత్రి పదవి చేసిన ఒక నాయకుడు ఆయన పత్రికా సమావేశంలో, అరే ఎక్సైజ్ మంత్రి ఎక్కడ తెచ్చావురా, అసలు వీళ్ళ సంస్కారహీనులా, వీళ్ళ అసలు ప్రజా జీవితంలో ఉండదగిన వాళ్ళ, ఎక్కడ తెచ్చావురా, ఆ ఎక్కడ దాక్కున్నావురా, ఇదేనా ఒక మంత్రిని సంబోధించే విధానం, ఇదేనా ఈ కృష్ణా జిల్లా ప్రజలు ప్రజాప్రతినిధుల దగ్గర నుంచి ఆశించే భాష అని చెప్పేసి నేను పరిశీలిస్తా ఉన్నా. నేను వారికి సంస్కారం పూర్తిగా కోల్పోయి, విజ్ఞత కోల్పోయి, బలహీన వర్గాలంటే ప్రత్యేకంగా ఒక చులకన భావం మనసులో ఉంది కాబట్టి ఎక్కడెక్కడైతే బలహీన వర్గాల అధికారులు ఉంటారో, ఎక్కడెక్కడైతే బలహీన వర్గాలకు సంబంధించిన మంత్రులు ఉంటారో వాళ్ళని కించపరిచే విధంగా మాట్లాడి వాళ్ళ గొప్పతనాన్నో వాళ్ళ సుపీరియారిటీనో ఎక్స్పోజ్ చేసుకునే ప్రయత్నం చేస్తారు. వీళ్ళకి అందరికీ కూడా ప్రజలు చాలా గట్టిగా బుద్ధి చెప్తారు సర్వేలో అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈ ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని అన్ని విధాల ప్రపంచ స్థాయికి తీసుకెళ్లాలని మరి ప్రయత్నం చేస్తుంది. ప్రజలందరికీ కూడా మేలు చేయాలని చెప్పేసి ఆలోచనతో ముందుకెళ్తుంది. ఆర్థికంగా ఊబిలో కూరుకుపోయిన రాష్ట్రాన్ని మరి అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, లోకేష్ గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో పట్టాలెక్కించి ఈ రాష్ట్రంలో రాబోయే జనరేషన్ కి ఒక మంచి పరిపాలన, మంచి రాష్ట్రాన్ని అందించాలని చెప్పేసి ఈ ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పేసి మనం చేస్తాం. మీ ప్రభుత్వంలో నాసిరకం బ్రాండ్స్, దేశంలో ఎక్కడా లేని బ్రాండ్స్ అత్యధిక ధరకి అమ్మారు అని చెప్పేసి నేను చెప్తాను. దీని కూడా ప్రజలకు తీసుకెళ్లి చర్చ సర్వే చేద్దాం, ఇది వాస్తవా కాదని చెప్పేసి. ఈ రోజు ఈ ప్రభుత్వం దేశవ్యాప్తంగా ఏదైతే ఎస్టాబ్లిష్ కొన్ని దశాబ్దాల నుంచి ఉన్న బ్రాండ్స్ ఉన్నాయో తక్కువ ధరకి నాణ్యమైన లిక్కర్ని ప్రజలకు అందిస్తా ఉన్నాం. దీనికి మీరు బాధపడిపోయి ఏదో బురద జల్లాలని ఆలోచిస్తే ఎట్లా? అరే ప్రతి స్కూటీలో కూడా సీట్ లేపితే లోపల మద్యం పెట్టుకుని ఇంటింటికి అమ్మిన మీరు ఈ రోజు ఏదో బెల్ట్ షాపుల గురించి మీరు మాట్లాడతారు. ఏ రండి, మీరు ప్రజల్లో పెడదాం, మీరున్నప్పుడు ఈ విధంగా అమ్మారా లేదా చెప్పి తెలుసుకుందాం. ఈ రోజు ఎక్కడో రెండు సంవత్సరాల క్రితం ఎవరు చెప్తున్నారు? మేం చెప్పట్లా, ఎవరైతే నిందితుడు ఉన్నాడో అతనే చెప్తున్నాడు. రెండు సంవత్సరాల క్రితం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో మేము తయారు చేసి తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఆపేశాము. వైఎస్ఆర్సీపీ నాయకుల ప్రోద్బలంతో నూజివీడులో నకిలీ మద్యం అని చెప్పేసి ఒక పత్రికలో వార్త వచ్చింది.
నేను వెంటనే ఎక్సైజ్ అధికారులకి ఫోన్ చేసి చాలా గట్టిగా మందలింపు ధోరణిలో మాట్లాడటం కూడా జరిగింది. వాళ్ళు నేను అడిగాను, నేను మీరు ఆ విలేకరు దగ్గరికి వెళ్ళి ఎవరైతే రాశారో ఆ విలేకరు దగ్గరికి వెళ్ళి ఆధారాలు ఎందుకు సేకరించలేదు? ఏదైతే పేపర్లో ఒక ఆగిరిపల్లి షాప్ లో ఆ కానిస్టేబుల్ లేకపోతే యజమాని వారిని సర్ది చెప్పి పంపించారని ఏదైతే కథనం సృష్టించారో ఆ షాప్ ఏ షాపు, ఆ షాప్ మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు, ఆ షాప్ ఎందుకు మూసేయలేదు, లేదా అక్కడ ఉన్న అధికారుల మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు అని అడిగితే ఆ షాపు నూజివీడు నియోజకవర్గానికి సంబంధించిన షాప్ కాదు. మరి అదేవిధంగా మరి నూజివీడు ఆగిరిపల్లి బార్డర్ అని చెప్పి చెప్పారు. ఎక్కడా కూడా నూజివీడు గన్నవరం నియోజకవర్గాల బార్డర్ అని చెప్పి చెప్పారు. ఎక్కడా కూడా ఇప్పుడు దాకా ఆధారం దొరకదని చెప్పారు. నేను వెంటనే అధికారులు ఎక్కడున్నా కూడా ఆ విలేకరుని అడగండి, మీ దగ్గర ఉన్న ఆధారాలు ఏమిటి మాకు చెప్పండి, వెంటనే చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్పాము. కానీ ఏదో సోషల్ మీడియాలో వచ్చిందంటే పేపర్లో రాశారని చెప్పేసి చెప్పారు. దయచేసి మీకు మీ వ్యక్తిగత భావనలు లేతే కొంతమంది ప్రజాప్రతినిధుల మీద మీకు వ్యక్తిగతమైన ఇష్టాలు అయిష్టాలు ఉండొచ్చు, కానీ మన నూజివీడు ప్రతిష్టను దెబ్బతీయటానికి ప్రయత్నం చేయొద్దని చెప్పేసి నేను మనసారా కోరుకుంటూ ఉన్నాను. ఒకవేళ అదే ధోరణి కొనసాగించినట్లయితే ప్రజలు కూడా తిరిగి ఎదురు తిరిగే పరిస్థితి ఉంది. అటువంటి పరిస్థితి రానియొద్దని చెప్పేసి కూడా నేను మనవి చేస్తాను. వాస్తవం అయితే తప్పుకోకుండా మీరు ఏదైతే సమాచారం ఇస్తారో ఆ సమాచారం ఆధారంగా తప్పకుండా అధికారుల మీద, ప్రజాప్రతినిధుల మీద, అందరి మీద కూడా చర్యలు తీసుకుంటామని చెప్పేసి మనం చేస్తాను. ఇటువంటి వార్తలు రాసే ముందు ఒకటికి రెండు సార్లు డిపార్ట్మెంట్ ద్వారా మరి గవర్నమెంట్ ద్వారా కూడా ఎన్ష్యూర్ చేసుకుని ఈ వార్తలు రాస్తే బాగుంటుందని చెప్పేసి కూడా మనం చేస్తాం. సూపర్ సేవింగ్స్ కార్యక్రమం ఈ రోజుతో ముగుస్తుంది ముగుస్తుంది. ఇరవై రెండో తారీఖు నుంచి అధికారులు కానివ్వండి, ప్రజాప్రతినిధులు కానివ్వండి, రాజకీయ పార్టీల కార్యకర్తలు కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని ఏదైతే సూపర్ GST అంటే జిఎస్టిలో వచ్చిన తగ్గుదల ద్వారా ప్రజలకి జరిగే మేలుని ప్రజలు తద్వారా లబ్ధి పొందాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లారు. ఇంటింటికి వెళ్ళారు, పాంప్లెట్లు ఇచ్చారు. అదేవిధంగా గ్రూప్ మీటింగ్స్ కానివ్వండి, చిన్న చిన్న కూడల్లో మీటింగ్స్ కానీ పెట్టి ఈ కార్యక్రమం ఈ కార్యక్రమం ద్వారా ప్రజలకి జరిగే మేలు, ప్రజలు తెలుసుకోవాల్సిన విషయాల్ని కూడా మరి కూలంకషంగా ప్రజలు చెంతకు చేర్చాం. మరి దీని ద్వారా రాష్ట్రానికి ఎనిమిది వేల కోట్లు, దేశానికి కొన్ని లక్షల కోట్ల రూపాయలు నష్ట ఆదాయంలో తగ్గుదల వచ్చినా కూడా మన ప్రజలకి మేలు జరగాలి, ప్రజలకి కొనుగోలు శక్తి పెరగాలి. మన దేశంలో మన రాష్ట్రంలో తయారీదారులు ఏదైతే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ కానీ ఎంఎస్ఎంఈస్ కానీ ఏదైతే ఉన్నాయో వారందరికీ కూడా పోటీలో మంచి అవకాశాలు కలగాలి. అంటే గ్లోబల్ ఇంటర్నేషనల్ కాంపిటీషన్ లో మన దేశంలో తయారైన వస్తువులకి ఈ తగ్గుదల ద్వారా ఒక దాని రేట్ బెనిఫిట్ వచ్చి గ్లోబల్ ప్రోడక్ట్స్ తో పోటీ పడాలనే లక్ష్యంతో ఈ కార్యక్రమం చేశాం. ఆదాయం నికరంగా ఆదాయ నష్టం కనపడినా కూడా వ్యాపార పెరుగుదలతో, ఎందుకంటే ఎప్పుడైతే కొనుగోలు శక్తి పెరుగుతుందో, ఎప్పుడైతే ప్రజల దగ్గర డబ్బులు మరి చేతిలో ఉంటాయో వారు మార్కెట్ లో ఖర్చు పెడతారు. అదేవిధంగా ఈ ట్యాక్స్ తగ్గటం ద్వారా మ్యానుఫ్యాక్చరింగ్ యాక్టివిటీ కూడా పెరిగి తద్వారా ఆదాయం కూడా పెరుగుతుందని ఈ ప్రభుత్వం ఆశిస్తుందని చెప్పేసి మనం చేస్తాను. మరి ఏదేమైనా కూడా మరి ఈ గొప్ప సంస్కరణ తీసుకొచ్చిన మోడీ గారికి, ఈ సంస్కరణని ఎటువంటి లేకోకుండా ఆమోదించిన మన ప్రీత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు, ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నామని చెప్పేసి మనం చేస్తాను. మరి రాష్ట్రంలో ఈరోజు ఆంధ్రప్రదేశ్ వైపు దేశంలో అందరూ కూడా ఆశ్చర్యంతో చూస్తా ఉన్నారు, కొంతమంది జలసీతో కూడా చూస్తా ఉన్నారు. ఏమిటి ఆంధ్రప్రదేశ్ కి ఇన్ని లక్షల కోట్ల పెట్టుబడులు ఏ విధంగా వెళ్తున్నాయి? గూగుల్ లాంటి సంస్థ బాంబేని వదిలేసి, పూనాను వదిలేసి, బెంగళూరును వదిలేసి, చెన్నైని వదిలేసి, ఢిల్లీ వదిలేసి ఒక చిన్న పట్టణం, అంటే వీటి వీటితో పోలిస్తే చిన్న పట్టణం, ఇక్కడికి వెళ్ళి పెట్టడానికి కారణాలు ఏమిటి అని చెప్పేసి వాళ్ళంతా కూడా ఆశ్చర్యచకితులై మన మన వైపు చూస్తా ఉన్నారు. ఈరోజు ఇబ్బడి ముబ్బడిగా పెట్టుబడులు వస్తా ఉన్నాయి. దానికి కారణం ఏమిటంటే ఒక బలమైన నాయకత్వం ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, లోకేష్ గారి నాయకత్వంలో, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో బలమైన నాయకత్వం ఉండటం కానివ్వండి, అదేవిధంగా ఒక అనుభవజ్ఞుడైన నాయకుడి పర్యవేక్షణలో ప్రభుత్వ పరిపాలన, అంటే కొన్ని పాలసీస్ మిగతా రాష్ట్రాల కంటే కూడా మెరుగైన పాలసీస్ ని మన రాష్ట్రంలో అడాప్ట్ చేసుకుని ఆ పాలసీ ద్వారా ఇవన్నీ కూడా వస్తాయని చెప్పేసి మనం చేస్తాను. వీటన్నిటి ద్వారా కొన్ని లక్షల మందికి ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు కల్పించాలని ఏదైతే టార్గెట్ ఉందో దాన్ని సాధించడం తథ్యం అని చెప్పేసి ప్రజలందరూ కూడా నమ్మకం కలిగిందని చెప్పేసి మనం చేస్తాం. ఇంత బ్రహ్మాండంగా పరిపాలన సాగుతూ ఉంటే అబద్ధాల్ని ప్రచారం చేస్తూ, ప్రభుత్వం మీద బురద జల్లుతూ, రాజకీయ లబ్ధి, వర్గాల మధ్య వైషమ్యాలు, విధ్వంసపూరితమైన ఆలోచనలు రెచ్చగొడుతూ, కులాలను రెచ్చగొడుతూ రాజకీయ లబ్ధి పొందాలని ఒక ఐదు సంవత్సరాలు పరిపాలించిన ఒక రాజకీయ పార్టీ ఆలోచిస్తాం, దాన్ని దివాలా కోరుతనానికి నిదర్శనం అని చెప్పేసి కూడా మనం చేస్తా ఉన్నాను నేను. ఈ రోజు పీపీపీ మోడ్ మీద కొన్ని రోజులు ఆందోళన చేస్తారు. ఈ రోజు ఎక్కడో కొన్ని చోట్ల జరిగిందని చెప్పేసి నకిలీ మద్యం మీద ఆందోళన ఏదో జరిగిపోతుంది. అంటే ప్రజల్లో ఒక అభద్రతా భావాన్ని, కొన్ని అపోహలు సృష్టించి ఏదో నష్టపోబోతున్నాం అని చెప్పేసి ఒక ఒక భావాన్ని, భావజాలాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి రాజకీయ లబ్ధి పొందాలనుకున్నారు. చాలా తప్పు అని చెప్పేసి మనం చేస్తాం. పీపీపీ మోడ్ ఉంది, వాళ్ళకి దమ్ముంటే ఎక్కడ చర్చకైనా సరే సిద్ధం మేము. చెప్పండి, మీరు నష్టం వచ్చిందన్నారు కదా, నేను మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. పీపీపీ మోడ్ లో మీరు తీసుకొచ్చిన కాలేజెస్ కి, మేమేమి ఈ రోజు నిర్మాణం పూర్తి చేసుకున్న కాలేజెస్ కి ప్రజలకి జరిగిన నష్టం ఏమిటో దమ్ముంటే చెప్పమని చెప్పేసి అడుగుతా ఉన్నాను. ఈ రోజు నేను చెప్తాను. నేను మీరు ప్లాన్ చేసిన కాలేజీలు ఏదైతే ఉన్నాయో దాంట్లో కేవలం ముప్పై ఐదు శాతం మందికి మాత్రమే మెరిట్ ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కి సీట్లు లభించే విధంగా మీరు విధానం తీసుకొచ్చారు. పదిహేను శాతం ఇతర రాష్ట్రాల్లో ఉండే మెరిట్ స్టూడెంట్స్ కి సీట్లు ఇచ్చే విధానం తీసుకొచ్చారు. మిగతా యాభై శాతం మేనేజ్మెంట్ కోటా, అదేవిధంగా ఎన్ఆర్ఐ కోటా పెట్టారు. ఇప్పుడు పీపీపీ మోడ్ లో కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తీసుకొచ్చిన విధానం ప్రకారం వాళ్ళు ముప్పై ఐదు శాతం ఏపీ స్టూడెంట్స్ కి సీట్లు ఇస్తే, మేము ఈరోజు యాభై శాతం సీట్లని మన తెలుగు ఏపీ స్టూడెంట్స్ కి, మెరిట్ స్టూడెంట్స్ కి సీట్లు ఇస్తున్నాం. ఇది తప్ప అంటే మీకంటే ఎక్కువ సీట్లు గవర్నమెంట్ ఫీజుకి మన తెలుగు పిల్లలకి ఇస్తుంటే మీకేమైనా కడుపు మంటగా ఉందా అని చెప్పి అడుగుతా ఉన్నాను. మిగతా యాభై శాతం మీరు మేనేజ్మెంట్ కి ఇచ్చారు, మేము మేనేజ్మెంట్ కి ఇచ్చాం, ఎన్ఆర్ఐకి మీరు ఇచ్చారు, మేము ఎన్ఆర్ఐకి ఇచ్చాం. దీంట్లో తెలుగు రాష్ట్ర బిడ్డలు, ఏపీ రాష్ట్ర బిడ్డలు పోతున్న నష్టం ఏంటని చెప్పేసి నేను ప్రశ్నిస్తాను. దమ్ముంటే ఎవరైనా దీనికి సమాధానం చెప్పమని చెప్పేసి అడుగుతా ఉన్నాను. రెండు, వైద్యం పేదలకు అందరూ కార్పొరేట్ వైద్యాన్ని తీసుకొస్తారన్నారు. ఎస్, తీసుకొచ్చాం. ఒక వంద బెడ్లు ఒక హాస్పిటల్లో ఉంటే ఈ పీపీపీ మోడ్ వచ్చిన హాస్పిటల్లో డెబ్బై శాతం బెడ్లని పేదవాళ్ళకి ఉచితంగా వైద్యం అందించే విధానాన్ని మేము తీసుకొచ్చాం. మిగతా ముప్పై శాతం మీరు వారు వైద్యానికి ఛార్జీలు కలెక్ట్ చేసుకోవచ్చు. దీని ద్వారా ఏమిటి, ఒక్కొక్క హాస్పిటల్కి నూట అరవై ఐదు కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం కూడా ఖర్చు అవుతుంది. ఆ నూట అరవై ఐదు కోట్లని మరి ఆ పీపీపీ ఏదైతే ప్రైవేట్ పార్ట్నర్ ఉన్నాడో వాళ్ళు ఖర్చు పెట్టుకోవాలి, ప్రభుత్వానికి ఒక రూపాయి లేకోకుండా. ఒక రూపాయి ఖర్చు పెట్టుకోకుండా డెబ్బై శాతం బెడ్లు మన పేద ప్రజలకి అందుబాటులోకి వస్తే మీకు నష్టం ఏంటి అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను నేను. పోనీ కాలేజీలు ఏమన్నా వాళ్ళకి ఇచ్చేస్తున్నామా? ఎక్కడేమో కేవలం వాళ్ళు పెట్టుబడిని పెట్టిన పెట్టుబడికి కానివ్వండి, ప్రతి సంవత్సరం ఖర్చు పెడుతున్న నూట అరవై ఐదు కోట్లు ఏదైతే maintenance college hospital maintenance college maintenance ఉన్నాయో అవి ఖర్చు పెట్టినందుకు ఒక ముప్పై శాతం బెడ్స్ ని మీరు వాడుకోండి. తర్వాత ముప్పై మూడు సంవత్సరాల తర్వాత మా కాలేజీని ఆ వసతులన్నింటినీ కూడా మాకు అప్పచెప్పి వెళ్ళిపోవాలని చెప్పేసి చెప్పాం. దీంట్లో తప్పు ఎక్కడుందో చెప్పమని చెప్పండి. రండి, ఎక్కడైనా సరే మనం రోడ్డు మీద మీ ఇష్టం వచ్చినట్లు మీ పత్రికలు ఉన్నాయి కదా అని చెప్పేసి, లేకపోతే టీవీ ఉంది కదా అని చెప్పేసి అబద్ధాలు చెప్పి ప్రజలు మభ్య పెడతాం కాదు. ప్రజలు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం చేస్తాం. ఇప్పుడు కొత్తగా నకిలీ మద్యం అని చెప్పి తీసుకున్నారు. మీరు అధికారంలో ఉన్నప్పుడు ప్రజల ఆరోగ్యాలు దెబ్బతినే విధంగా నాసి రకం మందుని మీ ప్రభుత్వ షాపుల ద్వారా, వారి ద్వారా మీరు ప్రజలకు అందించారా లేదా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. ప్రజల్లో పెట్టండి, ఒక సర్వే పెట్టండి. మీరు సర్వే పెట్టి ఇగో తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం నాయకులు ఈ విధంగా అంటున్నారు, పార్టీ సార్ ఈ విధంగా అన్నాడు, గత ప్రభుత్వంలో నాసి రకం మందు తాగటం మూలంగా ప్రజల ఆరోగ్యం దెబ్బతిందని.